ఒక రాక్షసుడు పుట్టాడు. కాని ఆ పుట్టుదలనే భయం మొదలుపెట్టింది. అతని శరీరం నుంచి ఎగిసిన అగ్నిజ్వాలలు. దేవతలు కూడా భయంతో వెనక్కి తగ్గిపోయారు. విష్ణువు సుదర్శన చక్రం ప్రయోగించినా తాకలేకపోయింది. ఇంద్రుడు వజ్రాయుధం ప్రయోగించినా కాని ఉపయోగం లేదు. దేవతల ఆయుధాలన్నీ మౌనమయ్యాయి. అతని పేరే చాలు, అరణ్యంలో విరక్తిని కలిగించేంత భీకరత. అనలాసురుడు ఒక్క శ్వాసతో యజ్ఞాలు బూడిద చేశాడు. ఒక్క అడుగుతో అమరావతి చీకటిలో మునిగిపోయింది. తపస్సు చేసి బ్రహ్మదేవుని వరం పొందాడు. నన్ను అగ్ని తగలదు, ఆయుధాలు నన్ను గాయపర్చలేవు. అప్పటినుంచి అతను చంపలేనివాడు, కాల్చలేనివాడు. దేవతలకైతే నిద్రలేని భయం. శివుడు తపస్సులో ఉన్నాడు. విష్ణువు స్తబ్దుడయ్యాడు. బ్రహ్మ కూడా చేతులు ఎత్తేశాడు. అప్పుడు దేవతల ఆశతో శివుని తపస్సు, అగ్నిజ్వాలల ప్రాణంతో కలిసి ఒక తేజస్సు ఆకాశంలో ఉద్భవించింది. Kumara Swamy అగ్ని నుండి పుట్టిన రూపాన్ని తలుచుకున్నారు. స్వయంగా శక్తి స్వరూపుడైన Kumara Swamy స్కందుడు. అతని జన్మ కారణం ఒకే ఒకటి, అన్యాయాన్ని శమనం చేయడం. ఆయన అగ్నితో పుట్టినవాడు. అగ్నివల్లనే పుట్టిన రాక్షసుడిని సంహరించడానికి సిద్ధమైనవాడు. ఆ సమయంలో దేవతలు అనలాసురుడి బీభత్సాన్ని భరించలేక శివతేజస్సుతో జన్మించిన కుమారస్వామిని ప్రార్థించారు. ప్రభూ, ఈ రాక్షసుడిని ఎదుర్కొనగలవాడివే నీవు. నీ తేజస్సే అతని అహంకారానికి సమాధానం. Kumara Swamy తన శక్తియుక్తులతో సిద్ధమయ్యాడు. దేవతలకి భయం, స్కందునికి మాత్రం ధైర్యం. అనలాసురుడు మళ్లీ అమరలోకంపై దాడి చేయడానికి సిద్ధమయ్యాడు. అయితే ఈసారి షణ్ముఖుడు అడుకునాడు. ఆకాశం రంగు మారింది. భూమి కంపించింది. సింహంలా గర్జిస్తూ అనలాసురుడు ముందుకొచ్చాడు. స్కందుడు తన దివ్య ఆయుధాలు అందుకున్నాడు. వజ్రశక్తి, అగ్నిబాణం, శాంతి ప్రమాణం. ప్రతి ఆయుధం ఒక సంకేతం, అంతరిక్షపు శక్తికి. యుద్ధం ప్రారంభమైంది. అగ్నిజ్వాలలు వర్షంలా కురుస్తున్నాయి. దేవతలు పైనుండి చూస్తున్నారు. కాని స్కందుడు అశాంతి మధ్య శాంతిని చూపిస్తున్నాడు. అనలాసురుడు తన పూర్తి శక్తితో అగ్నిమయ అస్త్రం ప్రయోగించాడు. వేడి, భయం, వినాశనం. Kumara Swamy తాను జన్మించిన తేజస్సునే ఆయుధంగా మార్చి దాన్ని ప్రతిఘటించాడు. ఆ తేజస్సు అనలాసురుడిని తాకింది. అతని శరీరం మండిపోవడం మొదలైంది. కాని చావు రాలేదు. అతని అహంకారం కాలిపోయింది. కోపం బూడిదయింది. అనలాసురుడు శాంతి స్వరూపుడయ్యాడు. పరివర్తన పొందాడు. స్కందుడు ఒక్క మాట అన్నాడు. ఇది శత్రువు మీద గెలుపు కాదు, మనలోని కోపం మీద గెలుపు. అనలాసురుడు మనందరిలో ఉంటాడు. మన కోపం, అసహనం, అసహనపు మాటలు. కాని మనలో స్కందుడు కూడా ఉంటాడు. శాంతి, సహనం, శక్తి రూపంగా. ఈ కథ Skanda Purana ఉపయోగించి తయారు చేయబడింది. కొన్ని ఆసక్తికరమైన ప్రశ్నలు మీకోసం.
ఈ వీడియోలో Kumara Swamy కి ఎన్ని పేర్లు ఉన్నాయి మరియు మీకు ఎన్ని పేర్లు తెలుసు? మీరు కోపం వస్తే ఎలా నియంత్రిస్తారు? మీకు వీడియో నచ్చిందా? మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో రాయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీ ఛానెల్కు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కోసం మేము చాలా కష్టపడ్డాము, కానీ మీ ఒక లైక్ మాకు వీడియోలు చేయడానికి శక్తిని మరియు అవకాశాలను ఇస్తుంది.